Karimnagar Vahini shopping మాల్లో దసరా దద్దరిల్లే ఆఫర్లు 1+1, 1+2 combo offers. గంట గంటకు తీసే లక్కీ డ్రాలో 2 వెండి కాయిన్స్ మరియు స్పాట్ గిఫ్ట్స్ తో ఇదే మా ఆహ్వానం. Vahini shopping mall, Osmanpura, Karimnagar.
నమస్తే, welcome to SumanTV. నేను మీ శ్రీనివాస్. ముందుగా కరీంనగర్ SumanTV వీక్షకులకు అదేవిధంగా అభిమానులకు దసరా శుభాకాంక్షలు. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. గంజాయి క్రయ విక్రయాలు పోలీసులు ఎంత గస్తీ నిర్వహించినప్పటికీ, ఎంత తనిఖీలు చేపట్టినప్పటికీ కూడా గంజాయి క్రయ విక్రయాలు మాత్రం జోరుగా కొనసాగుతున్నాయి. ఒకప్పుడు నగరాలకు పట్టణాలకు పరిమితమైన గంజాయి మాత్రం ఇప్పుడు మారుమూల పల్లెల్లోనూ గంజాయి అక్రమ రవాణా కొనసాగుతుంది. అంటే ప్రతిరోజు ఏదో ఒక చోట గంజాయిని పోలీసులు పట్టుకుంటున్నారు. అంటే చాలా మంది యువకులు జల్సాలకు అలవాటు పడి, ఈజీ మనీ కోసం అలవాటు పడి ఈ గంజాయిని కొనుగోలు చేసి అటు విక్రయిస్తున్నారు. ఈ గంజాయి బారిన పడి చాలా మంది విద్యార్థులు, యువకులు మాత్రం వారి ఆరోగ్యాన్ని మాత్రం ముప్పు తెచ్చుకుంటున్నారు. అసలు మీకు ఒకసారి మొన్న రాత్రి, సోమవారం రాత్రి కూడా ఇటు కరీంనగర్ జిల్లాలో రూరల్ పోలీసుల ఆధ్వర్యంలో తిగలగుట్టపల్లి సమీపంలో, అంటే రైల్వే బ్రిడ్జ్ సమీపంలో ఆ తనిఖీలు నిర్వహిస్తున్నప్పుడు ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉండడాన్ని గుర్తించిన పోలీసులు వారిని పట్టుకుని విచారించగా మాత్రం 5 కిలోల 20 గ్రాముల గంజాయిని మాత్రం పోలీసులు పట్టుకున్నారు. ఒకసారి మీకు ఆ విజువల్స్ చూపెడతాను, మీరే చూడండి ఒకసారి. సో చూసారు కదా, సోమవారం రాత్రి సమయంలో ఇటు కరీంనగర్ రూరల్ పోలీసుల ఆధ్వర్యంలో వాహనాలు తనిఖీ చేస్తున్నారు. ఆ క్రమంలో ముగ్గురు వ్యక్తులు కుక్కల గూడూరు, అదేవిధంగా మానకొండూరుకు చెందిన ముగ్గురు వ్యక్తులు అక్రమంగా బైక్ పై ముగ్గురు వ్యక్తులు గంజాయిని తరలిస్తున్న క్రమంలో మాత్రం ఇటు రూరల్ ఎస్ఐ ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహిస్తున్నప్పుడు వాళ్ళకు ఒకసారి అనుమానం కలిగింది. వెంటనే ఆ వాళ్ళ యొక్క బండిని ఆపి వాళ్ళను తనిఖీలు చేయగా మాత్రం వారి దగ్గర 5 కిలోల 20 గ్రాముల గంజాయి మాత్రం లభ్యమైనట్టు ఇటు పోలీసులు కూడా సిఐ నిరంజన్ రెడ్డి కూడా తెలిపారు. అయితే దాదాపు ఒకప్పుడు అంటే కొన్ని సంవత్సరాల క్రితం ఓన్లీ మెట్రో నగరాలకు, పట్టణాలకు మాత్రమే పరిమితమైన గంజాయి మాత్రం ఇప్పుడు మారుమూల పల్లెల్లోనూ దర్శనమిస్తుంది. దాదాపు ఈ గంజాయి బారిన పడి చాలా మంది యువకులు మాత్రం అటు అనారోగ్య సమస్యలను తెచ్చుకుంటున్నారు. ఇటు జిల్లా వ్యాప్తంగా కూడా కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇటు రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, జగిత్యాల, ఇటు కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతిరోజు గంజాయిని పట్టుకున్న సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. పోలీసులు విస్తృతంగా దీనిపై అవేర్నెస్ చేపడుతున్నారు, ప్రచారం చేస్తున్నారు. అటు కాలేజీలలోకి వెళ్ళి అదే విధంగా స్కూల్స్ వద్దకు వెళ్ళి కూడా ఈ యొక్క గంజాయిపై వాళ్ళకు ఒక క్లాసులు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ గంజాయిని నిషేధించాలి, ఎవరు కూడా ఈ గంజాయి బారిన పడవద్దు, మీ ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని కూడా ఇటు పోలీసులు పదే పదే చెప్తున్నప్పటికీ కూడా కొందరి తీరులో మాత్రం మార్పు కనబడడం లేదు. అయితే ఈ గంజాయి విక్రయించేవారు, కొనుగోలు చేసేవారు, విక్రయించేవారు కూడా ఏం చేస్తున్నారు అంటే ప్రధానంగా ఎక్కడైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో, ఎక్కడైతే ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయో, ఎక్కడైతే డిగ్రీ కాలేజీలు ఉన్నాయో, అదేవిధంగా బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు, ఈ యొక్క రద్దీ ఉన్న ప్రాంతాలను ఈ గంజాయి విక్రయదారులు అడ్డాగా మార్చుకుంటున్నారు. అడ్డాగా మార్చుకొని వాళ్ళు గంజాయి తీసుకువచ్చి అక్కడ కొంతమంది వ్యక్తులకు 1000 రూపాయలకు, 2000కు అమ్మి ఆ డబ్బును సొంతం చేసుకుంటున్నారు. అయితే దాదాపు ఇది మహారాష్ట్ర, తమిళనాడు, ఒరిస్సా అంటే ఈ యొక్క రాష్ట్రాల నుంచి వెళ్ళి అక్కడ వ్యక్తులతో పరిచయం ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి వెళ్ళి ఈ గంజాయిని తీసుకువచ్చి మన తెలంగాణలో అదేవిధంగా మన కరీంనగర్ జిల్లాలో కూడా ఈ గంజాయిని విక్రయిస్తున్నారు. దాదాపు ప్రతి రోజు కూడా కోకొల్లలుగా కిలోల చొప్పున కిలోల చొప్పున కూడా పోలీసులు మాత్రం గంజాయిని పట్టుకున్న సిచ్యువేషన్ కనబడుతుంది. అయినా కూడా ఇప్పటికి కూడా కొంతమంది వాళ్ళపై ఎన్ని కేసులు పెట్టినా కూడా, ఎన్ని సెక్షన్ల కింద పీడీ యాక్ట్ నమోదు చేసినా కూడా కొందరైతే సంవత్సరాలు సంవత్సరాలు మరి ఈ గంజాయి కేసులో అక్రమంగా బుక్కై దొరికి అదే విధంగా జైలు పాలైనా కూడా కొందరి తీరులో మాత్రం మార్పు కనబడడం లేదు. అంటే ఎక్కడైతే రద్దీ ప్రాంతాలు ఉన్నాయో అక్కడే టార్గెట్ చేసుకుంటున్నారు. అక్కడే అంటే ఇటు మెడికల్ కాలేజీలు కానీ ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థులను టార్గెట్ చేసుకుని అక్కడ 1000, 2000 రూపాయలకు గంజాయిని విక్రయించి మరి వీళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు. అంటే చాలా మంది ఈ యొక్క ఈజీ మనీ కోసం అలవాటు పడ్డ వ్యక్తులు మాత్రమే ఇలాంటి గంజాయిని విక్రయిస్తున్న సిచ్యువేషన్ కనబడుతుంది. అయితే ఈ దొరికిన వ్యక్తులు మాత్రం ఇద్దరు మానకొండకు చెందిన వారు, ఇంకోరు కుక్కలగూడూరు గ్రామానికి చెందిన వారు. వీళ్ళను పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. సిఐ నిరంజన్ రెడ్డి, ఎస్ఐ ఆధ్వర్యంలో ఈ ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి 5 కిలోల 20 గ్రాముల గంజాయి, అదే విధంగా ఒక బైక్, 3 సెల్ ఫోన్లను కూడా అదుపులోకి తీసుకున్నారు. వీరిని రిమాండ్ కూడా తరలిస్తున్నారు. ఒకసారి రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి వారి మాటల్లో విందాం.
నిన్న సాయంత్రం సమయంలో కరీంనగర్ రూరల్ ఎస్ఐ గారు నరేష్ మరియు తన సిబ్బందితో తీగలగుట్టపల్లిలో ఉన్న రైల్వే స్టేషన్ వద్ద వాహనములు తనిఖీ చేస్తుండగా ముగ్గురు వ్యక్తులు మోటార్ సైకిల్పై ఒక సంచిని పెట్టుకొని రాగా అట్టి వ్యక్తులను ఎస్ఐ గారు అతని సిబ్బంది ఆపి వారి వద్ద ఉన్న అట్టి సంచిని తనిఖీ చేయగా అందులో గంజాయి వాసన కలిగిన పువ్వులతో కూడిన గంజాయి ఆకు ఉండగా వారిని విచారించగా వారు మొదటి వ్యక్తి వినోద్, కుక్కలగూడూరు గ్రామము, రెండవ వ్యక్తి కొండ్ర ప్రశాంత్ మరియు సాయి అఖిలను మానకొండూరు నివాసులు అని తెలుపగా వారిని ఇట్టి గంజాయి ఎక్కడిదని అడగగా వారు కొత్తగూడెం నుంచి 6 కిలోల గంజాయిని 4000 రూపాయలకు కిలో చొప్పున ఒరిస్సాకు సంబంధించిన ఒక వ్యక్తి వద్ద కొనుక్కొని తీసుకొని వచ్చి తీగలగుట్టపల్లి మరియు నగునూరు ప్రతిమ ఆసుపత్రి దగ్గర ఇతర వ్యక్తులకు చిన్న చిన్న ప్యాకెట్లుగా తయారు చేసి ఒక్కొక్క ప్యాకెట్ 500 రూపాయలు అమ్ముదామని చెప్పి వచ్చుచున్నామని తెలిపినారు. వెంటనే మా ఎస్ఐ గారు అట్టి గంజాయిని తూకం వేయగా సుమారు 5 కిలోల గంజాయి కలదు. మరియు వారి వద్ద 3 మొబైల్స్ ఫోను, ఒక వాహనమును పంచుల సమక్షంలో స్వాధీనపరుచుకొని పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చి ఫిర్యాదు ఇవ్వగా అట్టి ముగ్గురు వ్యక్తులపై కేసు నమోదు చేసి వారి యొక్క పూర్తి వివరాలు తెలుసుకొనగా మొదటి వ్యక్తి అయిన వినోదు తన గ్రామము కుక్కలగూడూరు, మండలము ధర్మారము, పెద్దపల్లి జిల్లా అని తెలిపినాడు. మరియు అతని గురించి తెలుసుకొనగా అతనిపై గతంలో 7 కేసులు గంజాయి సంబంధించిన వాటిలో జైలు పోయి వచ్చినానని మరియు అతనిపై గోదావరిఖని పోలీస్ స్టేషన్లో, చొప్పదండి పోలీస్ స్టేషన్లో 2 పీడీ యాక్ట్ కేసులు కూడా నమోదైనాయని చెప్పి తెలిపినాడు. మరియు రెండవ వ్యక్తి పై కూడా మానకొండూరు కేసు పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైనట్టుగా వారు తెలిపి వారి యొక్క నేరములను ఒప్పుకొనగా వారిని తదుపరి చర్య నిమిత్తము రిమాండ్కు తరలించబడుతున్నది.
సో చూశారు కదా, మొత్తానికైతే కరీంనగర్ రూరల్ ఎస్ఐ నరేష్ ఆధ్వర్యంలో మాత్రం మొన్న రాత్రి తీగలగుట్టపల్లె బ్రిడ్జి వద్ద మాత్రం, రైల్వే బ్రిడ్జి వద్ద మాత్రం తనిఖీలు చేయగా ముగ్గురు వ్యక్తులు పట్టుబడ్డారు. అయితే ఈ ముగ్గురు వ్యక్తులలో కూడా ఆల్రెడీ ఒక వ్యక్తిపై ఇప్పటికే పీడీ యాక్ట్ నమోదైంది.
దాదాపు చొప్పదండి, మానకొండూరు, గోదావరిఖని, పెద్దపల్లి ఈ యొక్క దాదాపు 5 పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఇతనిపై కేసులు నమోదాయి. ఇప్పటికే ఈ గంజాయి తరలింపులో ఇతనికి 5 సంవత్సరాల జైలు శిక్ష కూడా అనుభవించి మళ్ళీ బయటకు వచ్చి అతని తీరులో మాత్రం ఎలాంటి మార్పు రాలేదు. మిగతా ఇద్దరు వ్యక్తులతో అది ఇక్కడ కాదు, ఒరిస్సా నుంచి వెళ్ళి మరీ గంజాయిని తీసుకువచ్చి ప్రధానంగా మెడికల్ కాలేజ్ ఉంది కదా, అక్కడ అడ్డాగా చేసుకొని ఆ యొక్క మెడికల్ విద్యార్థులకు అమ్మడానికి ఈ గంజాయిని తీసుకొచ్చినట్టు కూడా ఇటు రూరల్ సిఐ తెలపడం జరిగింది. ఇప్పటికైనా కొంచెం తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళ పిల్లలు ఎటు మార్గం వైపు వెళ్తున్నారు, వాళ్ళు ఎలాంటి వ్యసనాల బారిన పడుతున్నారు అనేది కూడా కొంచెం తల్లిదండ్రులు ఆలోచించాలి. పోలీసులు ఇప్పటికే ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క గంజాయిపై ఉక్కుపాదం మోపేందుకు ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఈగల్ టీమును కూడా ఏర్పాటు చేసింది. అయినా కూడా ఎన్ని చోట్ల తనిఖీలు చేసినా కూడా ఇటు గంజాయి విక్రయాలు మాత్రం ఆగడం లేదు. ఇప్పటికైనా మీకేమైనా సమాచారం అందించినా కూడా, మీకేమైనా సమాచారం తెలిసినా కూడా, ఎవరైనా అక్రమంగా గంజాయి తరలిస్తున్నా కూడా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చి కూడా పోలీసులకు సమాచారం ఇవ్వండి. వాళ్ళని పట్టుకొని వాళ్ళని జైలు పాలు చేస్తామని కూడా పోలీసులు తెలపడం జరుగుతుంది. ఇప్పటికైనా అంటే ఇటు పోలీసు అధికారులు ఒకటి చెప్తున్నారు ఏంటంటే, ఇలాంటి మాదక ద్రవ్యాలకు అడిక్ట్ కాకండి, మీ యొక్క ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకోకండి. ఎందుకంటే ఈ యొక్క గంజాయికి అలవాటు పడితే మాత్రం వాళ్ళ భవిష్యత్ అంధాకారం అవుతుంది, వాళ్ళు జైలు పాలవుతారు, వాళ్ళ జీవితం అనేది కొలాప్స్ అవుతుందని కూడా ఇటు పోలీసులు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ దీనిపై అవగాహన కలిగి ఉండాలి. గంజాయి సమాచారం తెలిస్తే మాత్రం మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని కూడా ఇటు పోలీసులు చెప్పడం జరుగుతుంది. మొత్తానికైతే ఈ కేసులో ముగ్గురు వ్యక్తులను పట్టుకొని వారి దగ్గర ఉన్న సెల్ ఫోన్లను, అదేవిధంగా బైక్ ను స్వాధీనం పరుచుకొని 5 కిలోల గంజాయిని కూడా స్వాధీనం చేసుకుని వారిని రిమాండ్ కు తరలిస్తున్నట్లు కూడా కరీంనగర్ రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి తెలపడం జరిగింది. ఇప్పటికైనా గంజాయి బారిన పడకండి అని కూడా ఇటు పోలీసులు పదే పదే హెచ్చరిస్తున్న పరిస్థితి నెలకొంది.